Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఇరవై ఏడో రోజు నవంబర్ పదిహేడు సోమవారం ఎటువంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఇరవై ఏడో రోజు కార్తీక మాస ఆఖరి సోమవారం నవంబర్ పదిహేడవ తేదీ, ఇది కార్తీక బహుళ త్రయోదశి తిథి అయ్యింది. కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చే త్రయోదశి తిథిని నవగ్రహ త్రయోదశి అనే పేరుతో పిలుస్తారు. అంటే సంపూర్ణంగా నవగ్రహాలను ప్రసన్నం చేసుకునే అద్భుతమైన తిథి కాబట్టి దీన్ని నవగ్రహ త్రయోదశి అనే పేరుతో పిలుస్తారు. అందుకే కార్తీక బహుళ త్రయోదశి నవగ్రహ త్రయోదశి రోజు నవంబర్ పదిహేడవ తేదీ సోమవారం రోజు ఎవరైనా సరే దగ్గరలో ఉన్న దేవాలయంలో నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయటం ద్వారా నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. సూర్యగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఆరు ప్రదక్షిణలు చేయండి. చంద్రగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు పదహారు ప్రదక్షిణలు చేయండి. కుజగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు పదమూడు ప్రదక్షిణలు చేయండి. బుధగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఇరవై మూడు ప్రదక్షిణలు చేయండి. గురుగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఇరవై నాలుగు ప్రదక్షిణలు చేయండి. శుక్రగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఇరవై ఆరు ప్రదక్షిణలు చేయండి. శనిగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఇరవై ఐదు ప్రదక్షిణలు చేయండి. రాహుగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఇరవై నాలుగు ప్రదక్షిణలు చేయండి. కేతుగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు పదమూడు ప్రదక్షిణలు చేయండి. అంటే ఒక్కొక్క గ్రహం అనుకూలించాలంటే ఒక్కొక్క సంఖ్యలో ప్రదక్షిణలు చేయాలి. అదే నవగ్రహ త్రయోదశికి ఉన్న ప్రత్యేకత. ఇలా ప్రతి గ్రహానికి సంబంధించిన ప్రత్యేకమైన ప్రదక్షిణలు చేస్తూ ఆ గ్రహాన్ని మనసులో స్మరించుకుంటే ఆ గ్రహ దోషాలు తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ నవగ్రహ త్రయోదశి తిథికి ఉంది. అలాగే కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే త్రయోదశి, దీన్ని యమత్రయోదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. యమదీపదానం ఇస్తే చాలా మంచిది. అంటే యమదీపదానం అంటే ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దక్షిణతో పాటు ఎవరైనా బ్రాహ్మణుడికి దక్షిణం వైపు తిరిగి దానం ఇవ్వాలి. దీన్ని యమదీపదానం అంటారు. ఈ యమదీపదానం ఇస్తే సంవత్సరం మొత్తం అపమృత్యు దోషాలు ఉండవు, ప్రమాదాలు ఉండవు, గండాలు ఉండవు. యమదీపదానం ఇచ్చే అద్భుతమైన రోజు కార్తీక మాసంలో ఇరవై ఏడో రోజు కార్తీక బహుళ త్రయోదశి. అలాగే ఈ కార్తీక బహుళ త్రయోదశి తిథికి ఇరవై ఏడో రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే దీన్ని దీప దివసము అనే పేరుతో పిలుస్తారు. అంటే ఈరోజు మీరు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కార్తీక మాసం మొత్తం ఒక ఎత్తు అయితే ఈ ఇరవై ఏడో రోజు ఒక్కటి ఒక ఎత్తు. ఎందుకంటే ఇరవై ఏడో రోజుకి దీప దివసం అనే పేరుంది కాబట్టి మీరు ఎక్కడ ఎన్ని ఎక్కువ దీపాలు పెడితే అంత అద్భుత ఫలితాలు కలుగుతాయి. తులసి కోట దగ్గర కానీ, ఉసిరిక చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, ఎక్కడైనా ప్రాంగణాల్లో కానీ ఇంట్లో పూజ గదిలో కానీ గుమ్మం బయట కానీ మీరు ఎన్ని ఎక్కువ దీపాలు వెలిగిస్తే అంత అద్భుతమైన ఫలితాలు కలిగే రోజు కాబట్టి దీన్ని దీపదివసం అంటారు. అలాగే అన్ని రకాలైన శత్రుబాధలు, దృష్టి దోషాలు పోగొట్టుకోవటానికి కార్తీక మాసంలో ఇరవై ఏడో రోజు లవణ దీపదానం ఇవ్వాలని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. లవణ దీపదానం అంటే ఏంటంటే ఒక విస్తరాకు తీసుకుని ఆ విస్తరాకులో రాళ్ల ఉప్పు కుప్పలాగా పోసి దాని మీద ఒక పెద్ద మట్టి మూకుడు లేదా మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీన్ని లవణ దీపదానం అంటారు. చాలా అద్భుతమైన దీపదానం. ఎదుటి వాళ్ళ ఏడుపులు, దృష్టి దోషాలు, శత్రుబాధలు, బ్లాక్ మ్యాజిక్లు, అన్ని రకాలైన దీర్ఘకాల అనారోగ్య సమస్యలు, కారణం తెలియని అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, మొండి బాకీల సమస్యలు అన్నీ పోగొట్టే శక్తి ఈ లవణ దీపదానానికి ఉంది. కొన్ని వేల సమస్యలు పోగొట్టే ఏకైక అద్భుత దీపదానం లవణ దీపదానం. కార్తీక మాసంలో ఇరవై ఏడవ రోజు దేవాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంటి ఆవరణలో కానీ ఈ లవణ దీపదానం ఇవ్వండి. అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. అలాగే కార్తీక మాసంలో ఇరవై ఏడవ రోజు ఎవరైనా సరే శివుడికి గంధ జలాలతో కానీ భస్మ జలాలతో కానీ అభిషేకం చేస్తే సమస్త సంపదలు చేకూరతాయి. స్వయం పాకం దానం ఇచ్చేవాళ్ళు చామదుంప, కంద, అరటికాయ వీటిని స్వయం పాకంలో ఉంచి దానం ఇవ్వటం ద్వారా సంపూర్ణంగా గ్రహాలను ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే ఇరవై ఏడో రోజుకున్నటువంటి ఇంకొక అద్భుతమైన ప్రత్యేకత ఏంటంటే కార్తీక మాసంలో ఇరవై ఏడో రోజు సందర్భంగా ఎవరైనా సరే శివుడికి అభిషేకం చేసిన తర్వాత శివుడి అభిషేక ద్రవ్యాన్ని తీర్థంలాగా తీసుకుంటే వంశాభివృద్ధి కూడా కలుగుతుంది. అభిషేక తీర్థం తీసుకోవటం, లవణ దీపదానం చేయటం ద్వారా మీ వంశము తరతరాలు ఉద్ధరింపబడుతుంది. ఈ విధి విధానాలు పాటించండి. కార్తీక మాసం ఇరవై ఏడవ రోజు సందర్భంగా అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యల నుంచి అత్యంత సులభంగా బయటపడటానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, కొన్ని చిన్న చిన్న మంత్రాలు విశేషంగా సహకరిస్తాయి. ఎవరైనా సరే పిల్లలకి చదువు బాగా రావాలంటే ఐం అంటే సరస్వతీదేవి బీజాక్షరం కాబట్టి ప్రతిరోజు మీ పిల్లల చేత ఓం ఐం నమః అనే చిన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ చెప్పించండి. మంత్రం కూడా చదువుకోలేకపోయినా ఐం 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 అంటూ ఐం అనే అక్షరాన్ని మీ పిల్లల చేత వీలైనన్ని సార్లు చెప్పించండి. అలాగే మీ పిల్లలు స్కూలుకు తీసుకువెళ్ళేటటువంటి స్కూల్ బ్యాగులో కొన్ని కందులు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మంగళవారం పూట ఆ మూట మీ పిల్లల స్కూల్ బ్యాగులో ఉంచండి. దాన్ని కదిలించకండి. అప్పుడు పిల్లలకి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఐం అనే బీజాక్షరం వల్ల సరస్వతీదేవి అనుగ్రహం కలిగి విద్యలో బాగా రాణిస్తారు. అలాగే ఈ రోజుల్లో పిల్లలు చెప్పిన మాట వినకపోవటం అనే సమస్య ప్రతి ఇంట్లో కూడా ఉంది. పిల్లలు చెప్పిన మాట వినాలంటే, మొండితనం తగ్గాలంటే పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు రాత్రిపూట పీచు తీసినటువంటి కొబ్బరికాయతో మీ పిల్లలకి ఏడు సార్లు దిష్టి తీయండి. ఏడు సార్లు క్లాక్ వైజు, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ కొబ్బరికాయ కొట్టేసేయండి. అప్పుడు పిల్లలకు ఉన్నటువంటి మొండితనం చాలా వరకు తగ్గిపోతుంది. అయితే పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు మీ పిల్లలకి ఇలా కొబ్బరికాయతో దిష్టి తీసిన తర్వాత వచ్చే పౌర్ణమి రోజు శివాలయంలో పదకొండు మందికి మీ పిల్లల చేత పులిహోర ప్యాకెట్లు కానీ పెరుగన్నం ప్యాకెట్లు కానీ ఇప్పించండి. అప్పటి నుంచి మొండితనం తగ్గి చెప్పిన మాట వింటూ ఉంటారు. ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః అనే మంత్రం రోజు పదకొండు సార్లు చెప్పిస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా మొండితనం తగ్గటానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకి దిష్టి తగలకుండా ఉండటానికి, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి పిల్లలకి ప్రతి ఆదివారము కూడా నిమ్మకాయకు సంబంధించి ఒక విధి విధానం పాటించండి. ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయని తల దగ్గర నుంచి అరికాళ్ళ వరకు పైకి కిందకి ఇరవై ఒక్కసార్లు మీ పిల్లలకి ఇలా అనండి. అంటే తల నుంచి అరికాళ్ళ వరకు, అరికాళ్ళ నుంచి తల వరకు ఒకసారి, అలా ఇరవై ఒక్కసార్లు పైకి కిందకి నిమ్మకాయ తాకించి ఆ నిమ్మకాయ గట్టిగా నేల మీద కొట్టండి. అలా కొట్టినట్లయితే పిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలు, అన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే చాలామంది బాగా కష్టపడి చదివినా ఉద్యోగం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అర్హతకు తగిన ఉద్యోగం రావాలంటే ఓం వషట్కారాయ నమః అనే విష్ణు మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు చదువుకోండి. కనీసం ఇరవై ఒక్కసార్లు ఓం వషట్కారాయ నమః అనే మంత్రం చదువుకుంటే అర్హతకు తగిన ఉద్యోగం లభిస్తుంది. నూట ఎనిమిది సార్లు చదివితే ఇంకా తొందరగా ఫలితం ఉంటుంది. ఈ మంత్రం వ్యాపారంలో అభివృద్ధికి కూడా విశేషంగా సహకరిస్తుంది. ఉద్యోగమైనా వ్యాపారమైనా అద్భుతంగా రాణించాలంటే ఓం వషట్కారాయ నమః అనే మంత్రం విశేషమైన శుభ ఫలితాలని ఉద్యోగ వ్యాపార రంగాల్లో కలిగిస్తుంది. అలాగే చాలామందికి తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అవ్వాలనే కోరిక ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఓం కాలపాశధరాయ నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. ఓం కాలపాశధరాయ నమః నూట ఎనిమిది కానీ యాభై నాలుగు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ రోజు చదువుకున్నట్లయితే తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ సాధించగలరు. శత్రు బాధలన్నీ తొలగిపోవాలంటే ఆఫీసుల్లో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, కుటుంబాల్లో కానీ రహస్య శత్రు బాధలు, పైకి కనిపించే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ బాధలు పోవాలంటే ఓం హరిమర్కట మర్కటాయ నమః అనే మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఇది ఆంజనేయ స్వామి నామం. ఓం హరిమర్కట మర్కటాయ నమః అని రోజు చదువుకుంటూ ఉంటే శత్రు బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శత్రు బాధలు లేకుండా, దిష్టి తగలకుండా సమస్త శుభాలు కలగాలంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏ రాశి వాళ్ళైనా ఏ నక్షత్రం వాళ్ళైనా ఎవరైనా సరే అమావాస్య రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి.
ప్రతి అమావాస్యకి పాత నల్లదారాన్ని జిల్లేడాకులో ఉంచి కాల్చేయండి. జిల్లేడాకు దొరక్కపోతే మామూలుగా గ్యాస్ స్టవ్ మీద కాల్చేసి కొత్తగా నల్లదారాన్ని ఎడంకాలికి కట్టుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకొని వెళ్ళండి. అప్పుడు శత్రు బాధలు ఉండవు, దృష్టి దోషాలు ఉండవు, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఆర్థికంగా కలిసి రావాలి అంటే వీలైనప్పుడల్లా శనివారం పూట రావి చెట్టు మొదట్లో ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ పాలు పోయండి. ఆ తడి మట్టి కంఠం దగ్గర బొట్టులా పెట్టుకోండి. ఆ మట్టి ఇంటికి తెచ్చుకొని రోజు ఆ మట్టి తడుపుకొని మీ గొంతు దగ్గర బొట్టులాగా పెట్టుకోండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగుండాలంటే శ్రీం అనే అక్షరం చదువుకోవాలి. శ్రీం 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 అంటే అది లక్ష్మీదేవి అక్షరం కాబట్టి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అందుకే ఓం శ్రీం నమః ఈ చిన్న మంత్రాన్ని స్మరించుకుంటూ ఉంటే ధనపరమైన వ్యవహారాల్లో మంచి విజయం చేకూరుతుంది. జీవితంలో ఏ పెద్ద కష్టం వచ్చినా సరే దగ్గరలో రావి చెట్టు కింద కూర్చుని ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ అనే మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఎవరైనా సరే ఆ మంత్రం చదువుకుంటే మీ పెద్ద కష్టానికి వెంటనే సమస్యకి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ. రావి చెట్టు కింద కూర్చొని నూట ఎనిమిది సార్లు చదవండి. మంత్రజపం పూర్తి కాగానే మీ పెద్ద సమస్యకు చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఇలా కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యలకి మంచి మంచి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలన్నా, ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకున్నా, అలాగే మాసాలలో ప్రాధాన్యత ఉన్న ప్రత్యేకమైన మాసాలు ఉంటాయి. అలాంటి మాసాల సందర్భంగా ఏ విధులు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నా మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.